అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఒకరోజు దక్షిణేశ్వరంలో పంచవటిలో నడుస్తూ శ్రీరామకృష్ణులు దివ్యోన్మత్తులైనారు. తరువాత వాయువ్య దిశగా తిరిగి నిలబడ్డారు. తనను తాను చూపించుకుంటూ, చూడు, నా గురించి ఎవరైనా ఎంత ఎక్కువగా ఆలోచిస్తే అంత త్వరగా అతడికి మతానికి సంబంధించిన అత్యున్నత సత్యాలు బోధపడగలవని అమ్మ చెబుతోంది. ఈ శరీరం రక్త మాంసాలతో రూపొందిన పంజరం. అయితే ఇందులో అమ్మ క్రీడిస్తోంది. ఎవరైతే రాముడుగా కృష్ణుడుగా జన్మించారో అతడే ఈ శరీరంలో జీవిస్తున్నాడు అని సెలవిచ్చారు. దక్షిణేశ్వరంలో ఒకరోజు శ్రీరామకృష్ణులు బాబూరాం అనగా స్వామి ప్రేమానందతో, నేను ఈ రోజు నిన్ను తాకలేను, నీవేదైనా తప్పు చేశావా అని అడిగారు. లేదండి అన్నారు బాబూరాం. అయితే నేను నిన్నెందుకు స్పర్శించలేకపోతున్నాను అని అడిగారు శ్రీరామకృష్ణులు. కొంతసేపైన తరువాత ఆ రోజు ఉదయం తన స్నేహితుడితో మాట్లాడేటప్పుడు అసత్యమైన విషయం ఒక దానిని చెప్పానని బాబూరాంకి గుర్తుకొచ్చింది. శ్రీరామకృష్ణులు ఎదుట ఆ విషయం అతడు అంగీకరించాడు. శ్రీరామకృష్ణుడి జీవితం సత్యంలోనే సుస్థిరంగా నిలిచి ఉన్నదని, ఆ సత్యసంధతే ఆయన భగవత్ సాక్షాత్కార రహస్యమని బాబూరాం గ్రహించారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.